Hi friends, welcome to my channel. Friends, కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అప్ప. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మేము చర్చిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఈరోజు చివరి రోజు. ఇక్కడ స్వస్థత అభిషేక ప్రార్థనలు జరుగుతాయి, తైలాభిషేక ప్రార్థనలు జరుగుతాయి. చాలా మందికి అయితే ఇప్పుడు తైలాభిషేకంతో అందరికీ ప్రార్థనలు జరుగుతాయి అనమాట. అందుకైతే మేము కూడా వచ్చి ఉన్నాము ఇక్కడికి. లోపలైతే చాలామంది మోకరించి ఉన్నారు అనమాట. చాలా అద్భుతాలు జరిగినాయి. చాలా మందికి అయితే వాళ్ళకి అనుకున్న కోరికలలో నెరవేరడం జరిగిందనమాట. పిల్లలు కాని వారికి, తర్వాత కొంచెం అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, చాలామంది రకరకాలుగా స్వస్థతలు అయితే పొందారు. అందులో మేము కూడా కొన్నాము ఇక్కడ. అందుకే చాలామందికి అయితే తైలాభిషేక పండుగ స్టార్ట్ అయింది. గత 10 రోజుల నుంచి నడుస్తున్న ఈ వడకంలోన అందరూ మేము కూడా చాలా రోజులు అయితే వచ్చి ఉన్నాము. వీడియోలు అయితే పెడతాను చూడండి. మేమైతే దర్శనం చేసుకోవడానికి వచ్చాము. నేను అట్లే వీడియో పెడదామని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, పూర్తిగా అయితే మీరు వీడియో చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి. పిల్లలైతే దర్శనం చేసుకుని అయితే వచ్చినారు అనమాట. తైలాభిషేక పండుగలో పాల్గొనే వాళ్ళు వచ్చినారు. చాలామంది నా దగ్గరికి అయితే వస్తున్నారు ఒక్కొక్కరు అయితే. నేను అదే వీడియో తీస్తున్నాను, చాలామంది చూస్తున్నారు పిల్లలు. ఇక్కడ వరకు అయితే ఇంకా చాలామంది మోకరించి ఉన్నారు అనమాట. వీళ్ళైతే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ పిల్లలు మొత్తం అయితే తైలాభిషేకంలో పాల్గొన్నారు. అందుకే వాళ్ళంతా అయిపోయిన వాళ్ళు గడ్డకు వచ్చినారు. మన పిల్లడైతే హాయ్ చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మరి పూర్తిగా అయితే వీడియో చూడండి.
ఏ మధ్యలో పో, మధ్యలో పో. ఏయ్, మధ్యలో పో. ఆడ మధ్యలో పో, ఆడికి పో.
మధ్యలో పో, మధ్యలో పో.
యేసు రక్తము సమాధాన పరచును. యేసు రక్తము సమస్యలన్నీ తీర్చును. యేసు రక్తము సమస్యలన్నీ నీతిమంతులుగా చేయును యేసు రక్తము. నీతిమంతులుగా చేయును యేసు రక్తము. దుర్నీతినంత బాపును యేసు రక్తము. దుర్నీతినంత బాపును యేసు రక్తము. యేసు రక్తము. ప్రభు యేసు రక్తము. యేసు రక్తము.
ప్రభు
యేసు రక్తము.
హాయ్ ఫ్రెండ్స్, చర్చికి వచ్చినాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆస్వాదించండి, దేవుని ఆహ్వానించండి. మీ జీవితాల్లోకి, మీ కుటుంబాల్లోకి, మీ శరీరంలోకి దేవుని ఆహ్వానించడానికి ప్రయత్నం చేయండి.
చివరికి కూడా ఆశీర్వాదం ఉంటుంది.
హల్లెలూయా, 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 హల్లెలూయా. హో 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 రా కా చా రి తో లి ఖా మా రా తా రి ల హో రమ్మ రా తు కి లా రా లో రే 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 హే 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 త్రేఖా మషారంతా.
పావుర రూపమా పరిశుద్ధాత్మా మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఓ పావుర రూపమా పరిశుద్ధాత్మా మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా.
ప్రతి ఒక్కరు అటు ఇటు చూడొద్దండి. ఎవరు పడిపోతున్నారో, ఎవరు నిలబడుతున్నారో మీకు అనవసరం. మీ దగ్గర దేవుని అభిషేకం వస్తుంది. ప్రతి ఒక్కరు దేవుని ఆహ్వానించండి. హృదయంలో దేవుని ఆహ్వానించండి. హృదయపు తలుపులు ఇంకా తెరవబడి లేకపోతే ఈ క్షణమే అడగండి, ప్రభువా, నా హృదయపు తలుపులను తెరవండి. మూయబడినటువంటి ప్రతి ద్వారము ప్రభువా నా జీవితంలో, అయ్యా, నా హృదయపు ద్వారం ఇంకా తెరవబడలేదు ప్రభువా, అయ్యా, నా హృదయాన్ని తెరవండి అని ప్రతి ఒక్కరు కూడా అడగడానికి ప్రయత్నం చేయండి. ఏ ఒక్కరు
జలములపైన పారాడినాత్మ దిగిరావా.
యేసయ్యా, ఆదిలో
జలములపైన పారాడినాత్మ దిగిరావా. ఓ పరిశుద్ధాత్మా
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు వందనాలు ప్రభువా, నీ ఆత్మను నాయన మా మీద కుమ్మరించండి. అయ్యా, అలనాడు అయ్యా అగాధ జలముల మీద అల్లాడినటువంటి ఆత్మ అభిషేకం అయ్యా, అపోస్తలుల 2:2లో చెప్పిన రీతిగా ప్రభువా, నీ ఆత్మ తండ్రి.
ఎడారిలో ఇశ్రాయేలుల నడిపిన
హల్లెలూయా. అమ్మా, దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని ఘనపరుద్దాం, దేవుని యొక్క ఆత్మను మన మీదకి ఆహ్వానిద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 2వ వచనములో అపోస్తులు ఎడతెగక మేడగదిలో ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ శక్తి అగ్ని నాలుకల రూపంలో వారి మీదకు దిగవచ్చిన రీతిగా ఈ రాత్రి మీ మీదకి దిగి రావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనా పూర్వకంగా ఆత్మశక్తి కలిగి ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం.
Jesus, Holy Spirit, hallelujah, hallelujah.
యేసయ్యా, నన్ను స్వస్థతపరచండి యేసయ్యా. నాయనా, నా కడుపులో గడ్డను కరిగించండి యేసయ్యా.
యేసు నామములో విడుదల. కడుపులో ఉన్న గడ్డలు, థైరాయిడ్ సమస్యలు ఏ హోలీ స్పిరిట్, యేసు నామములో విడుదల, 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 విడుదల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అనేక మందిని యేసయ్య ఈ సమయంలో స్వస్థపరుచున్నాడు. యేసయ్యనే.
Hallelujah, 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 hallelujah,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
hallelujah, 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 hallelujah.
Sound పెట్టు తమ్ముడు.
Hallelujah, hallelujah, hallelujah.
Yes lord. ఈ బిడ్డని తాకు స్వస్థపరచునే. స్వస్థత, విడుదల, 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 విడుదల. హల్లెలూయా, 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 హల్లెలూయా. సంపూర్ణ విడుదల, విడుదల. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah.
Holy Spirit, పట్టుకో, పట్టుకో. Holy Spirit, హల్లెలూయా, హల్లెలూయా. అనేక మందిని యేసయ్య ఈ సమయంలో తాకుతున్నారు. అనేక మందిని యేసయ్య ఈ సమయంలో తాకుతున్నారు. అనేక మంది ఎవరైతే స్టేజ్ మీద ఉన్నారో వారికి యేసు నామములో విడుదల, యేసు నామములో, యేసు నామములో విడుదల, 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 విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. పడిపోయిన వాళ్ళు చూస్తున్నామా? మీద పడిపోతారు చూసుకోండి. యేసు నామములో విడుదల, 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 విడుదల. యేసు నామములో విడుదల, యేసు నామములో.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారు, కింద ఎవరైనా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా ముందుకు రావాలి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా, త్వరగా, త్వరగా. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా ముందుకు రావాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, కాళ్ళు చేయి లాగేస్తుంది, నడుము నొప్పితో బాధపడేవాళ్ళు, ఇది ఆర్థరైటిస్ నడవలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, నడుము నొప్పితో బాధపడేవాళ్ళు, కాళ్ళు సరిగ్గా నడవలేకపోతున్నామండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ముందుకు రావాలి. ఇక్కడ స్టేజ్ ముందు కిందకు రావాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నామములో, యేసు నామములో విడుదల, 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 విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. కింద ఉన్న నేను పిలిచిన వాళ్ళు, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు, ఇదిగో నడుము నొప్పితో బాధపడుతున్న వాళ్ళు, నడవలేని వాడు, ఇదిగో డాక్టర్ ఆపరేషన్ చేయాలన్న నడువుకి అన్న వాళ్ళు ఎవరైనా త్వరగా ముందుకు రావాలి ఇక్కడికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామములో విడుదల, యేసు నామములో పట్టుకో, యేసు నామములో పట్టుకో. Holy Spirit రాడు. పడుకోబెట్టు, పడుకోబెట్టు. బాబా, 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 బాబా. హల్లెలూయా, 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 హల్లెలూయా. బలమైన అభిషేకం యేసు నామములో విడుదల. ఇంకెవరైనా ఉంటే నువ్వు ముందుకు రావాలి, అక్కడ పైకి రావద్దు ఎవరు, కింద ఉన్నది, కింద ఉన్నది. హల్లెలూయా. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 రక్తము. హల్లెలూయా, హల్లె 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 రక్తము, రక్తము, యేసు రక్తము. బలంగా ప్రార్థన చేయండి అమ్మా. పైన ఉన్న వాళ్ళు బలంగా ప్రార్థన చేయండి. దేవుని శక్తి మీ పైకి రాబోతుంది. దేవా, ఈ బిడ్డలకు విడుదల దయచేయి ప్రభా. ఈ బిడ్డలకు విడుదల దయచేయి నాయనా. ఈ బిడ్డలకు విడుదల దయచేయి ప్రభా. యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల. ఏ రక్తబలంగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్వస్థత, విడుదల, విడుదల. హల్లెలూయా. పడుకో, పడుకో, పడుకో. యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్వస్థత, స్వస్థత, విడుదల. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు ఆత్మ మీ పైకి దిగి వస్తుందండి. దేవుని ఆత్మ మీ పైకి దిగి వస్తుందండి. బలమైన అభిషేకంతో ఆయన నింపబడుతున్నారు. యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల. జీసస్.
యేసు నామములో బిడ్డకు విడుదల, యేసు నామములో బిడ్డకు. పడుకో పడుకో. జీసస్ జీసస్, సంపూర్ణ స్వస్థత. హల్లెలూయా. పడుకోండమ్మా. ఓలీలా బాబా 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 బాబా. యేసు నామములో విడుదల, యేసు నామములో, యేసు నామములో విడుదల, స్వస్థత, విడుదల, స్వస్థత, విడుదల. హల్లెలూయా. యేసు రక్తము, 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 యేసు రక్తము. బలంగా ఆలే ఆలే. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, పట్టుకో. రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, యేసు నామములో రక్తము, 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 రక్తము. ఆలే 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 ఆలే. విడుదల, విడుదల. రక్తము, రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము. హల్లెలూయా. యేసయ్యా, ఈ బిడ్డలందరినీ తాకునైనా, ఈ బిడ్డలందరి పైన నీ ఆత్మను కుమ్మరించునైనా. ఎవరైతే బలహీనంగా ఉండి నీ సన్నిధికి వచ్చారో, దేవా, Holy Spirit, Jesus, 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 పడుకో పడుకో. Jesus, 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 Jesus. హల్లెలూయా. పడుకో. ఓ బాబా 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 బాబా. Yes, Lord, yes, Lord, yes, Lord, yes, Lord. హల్లెలూయా. పిల్లలు తీసేద్దామా, పడుకోబెట్టుకోవాలి, పడిపోతారు మీద. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలమైన అభిషేకం, బలమైన అభిషేకం. Jesus, Jesus, Jesus. ఓ రా బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ, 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 పరిశుద్ధాత్మ. జాగ్రత్త పడుకో, జాగ్రత్త పడుకో. బాబా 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 బాబా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అడుగమ్మా, దేవుని అడగండి. అదే యేసు నామములో పడుకో, పడుకో, పిల్లలు, పిల్లలు, పిల్లలు. హల్లెలూయా. పిల్లలు పడుకోబెట్టుకోవద్దమ్మా. నీ ప్రసన్న శక్తి, శక్తి, శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. సమస్తమైన బలహీనత యేసు నామములో, యేసు నామములో విడుదల, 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 విడుదల. హల్లెలూయా, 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 హల్లెలూయా. పడుకో, పడుకో. యేసు నామములో, యేసు నామములో విడుదల, విడుదల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ, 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 పరిశుద్ధాత్మ. దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. బలమైన అభిషేకం, బలమైన అభిషేకం యేసు నామములో విడుదల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శక్తి, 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 శక్తి. దేవా, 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 దేవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ, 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 పరిశుద్ధాత్మ. బలమైన శక్తి, బలమైన శక్తి. యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, ప్రభా, ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి, శక్తి, శక్తి. స్తోత్రం. యేసు నామములో విడుదల.
Hallelujah, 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 hallelujah. Yes, Lord, yes, Lord. Hallelujah, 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 hallelujah. బలమైన బలమైన శక్తి. ఓ రబ బ బ బ బ బ బ బ. Hallelujah, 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 hallelujah. బలమైన Jesus నీ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డ పైన.